పోసానిపేట గ్రామ ప్రజలు నమ్మరని పోసానిపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు సాకలి నరేందర్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ శీలా సాగర్ తెలిపారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామంలో గల ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కటికే ఇందిర, అతని కొడుకు కటికే బాలాజీకి సంబంధించిన ప్లాట్ నెంబర్ 20 కలదని, నాకు సంబంధించిన ప్లాట్ నెంబర్ 18లో నేను మొరం పోసుకుంటే కటికే బాలాజీకి అతని తల్లికి ఏమి సంబంధమని ప్లాట్ కొన్న యజమాని చాకలి నరేందర్ ఆరోపించారు. సామా బేగం అతని భర్త రషీద్ కు డబ్బులు అవసర నిమిత్తం 18వ నెంబర్ ఫ్లాట్ కొనుగోలు చేయడం జరిగింది అని ఇది గ్రామస్తులందరికీ తెలుసన్నారు. ఇది పార్టీకి చెందిన విషయం కాదని శిలాసాగర్ గురించి ఎమ్మెల్యే గురించి మాట్లాడడం సరికాదన్నారు. అనంతరం రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శిలాసాగర్ మాట్లాడుతూ అనవసరంగా ఒక వర్గం వారు ఉద్దేశించి ఎదుగుతున్న వారిని ఓర్వలేక ఏదో ఒక దాంట్లో అవకాశం కల్పించుకుని వారిని ఉసుగొలిపి వారితో తప్పుడు ఆరోపణలతో చెప్పించి మా యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నారని, అసలు విషయం వారికి తెలియదని, బాలు ఎంత పైకి కొడితే అంత పైకి వెళ్తుందని ఎవరైతే అంటున్నారో వారికి నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి, మారండి, లేకపోతే అది మీ ఇష్టం. పార్టీలో ఒక్క నాయకునికి ఎదుగుతే తప్ప అని నిలదీశారు. ఇటువంటి అంశాలు పునరావృతమైతే రాబోయే రోజుల్లో ఇంకా చాలా బాధపడాల్సి వస్తుంది అని వారిని హెచ్చరించారు. త్వరలోనే వారికి పేర్లతో సహా అన్ని బయటపెడతాను అని తెలిపారు.
చేస్తారు కడిగి చేసేసరికి నేను అందరినీ ఆయనతో నా దాంట్లో ఎట్లా వేస్తావురా భయ్ అని చెప్పేసి నేను ఇరుగొట్టిన. నాకు అమ్మింది ఈ నుంచి ఇక్కడ
ఈ నుంచి స్టార్ట్ అది
120 గజాలు.
120 గజాలు అందాక వస్తుందా?
మా అమ్మకు హార్ట్ అటాక్ వచ్చేసి ఆయన ఏం చేసిందంటే, బాగాలేదు మా మామయ్యకు హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసి అని నాకు 1 లక్ష రూపాయలకు అమ్మింది. అమ్మితే నేను దాన్ని సరేరా పాప మరి తేడా ఉన్నాయి, 18 నంబర్ ఫ్లాట్ తోటి మమ్మల్ని నరికి చంపుతామని చెప్పేసి అని బెదిరిస్తూ, మీరు ఎవరైతే ఈ ఫ్లాట్లో అడుగు పెడితే మీరు మదన్ మోహన్ వ్యక్తికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీలో మదన్ మోహన్ వర్గానికి చెందిన వాళ్ళు, మీరు భూ కబ్జాలు చేస్తున్నారు, భూదందాలు చేస్తున్నారు, మీరు ఈ చూసుకో, పట్టుకో, నువ్వు పట్టుకోవాలి, చేతిలో పట్టుకోవాలి, ఎందుకంటే నువ్వు నాకు ఇస్తున్నావు
వాట్సాప్లో పంపుతుండు.
ఒకటి వాళ్ళ నెంబర్ కూడా పంపిస్తున్నాను నీకు,
అది తీసుకో, ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకో.
పెట్టే పెట్టే.
వాళ్ళ డాక్యుమెంట్.
పోసాన్పేట కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడిని. మరి నిన్న ఏదైతే కటిక బాలాజీ చేసినటువంటి ఆరోపణలు నా పైన కానీ, మరి శిలాసాగర్ వర్కింగ్ ప్రెసిడెంట్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన పైన చేసినటువంటి ఆరోపణలు కానీ ఆయన నిరూపిస్తే నేను ఒక జానేడు ముక్కు రాస్తా. ఎందుకంటే ఆయనది 20 నెంబర్ ఫ్లాటు 20 రోజుల కింద అందరూ కలిసి గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడడం జరిగింది. ఆయనది నాకు ఎవరైతే షేక్ ఇంతియాజ్ అలీ ఆయన అవసరం నిమిత్తానికి 1,00,000 రూపాయలు ఆయన అవసరం నిమిత్తానికి ఫ్లాట్ నెంబరు 18 గల ఫ్లాట్ నెంబర్ను అమ్ముకొని మరి ఆయన నాకు ఇచ్చి వెళ్ళడం జరిగింది. మరి ఇదే కటికే బాలాజీ నిన్న నా పైన మరి శిలాసాగర్ గారి పైన ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి అది 20 నెంబర్ ఫ్లాట్, ఇది 19 నెంబర్ గల ఫ్లాట్. మరి ఏదైతే ఇది 19 నెంబర్ ఫ్లాట్, అది ఆయన కబ్జాలో ఉన్నాడు.
ఎక్కడ అది?
ఇది 18 నెంబర్ ఫ్లాట్ ఆయన కబ్జాలో ఉన్నాడు. అది 20 నెంబర్ ఫ్లాట్, అది అతనికి చెందింది. మరి ఈయన ఆయన డాక్యుమెంట్ ఇచ్చిండు, మరి ఆయననే కబ్జాలో ఉన్నాడు. మరి అతను ఎందుకు ఇలా చేస్తున్నాను అని చెప్పేసి 15 రోజుల కిందనే గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది. 18 నెంబర్ అయినది, 20 నెంబర్ నీది, నీది ఏదైనా ఉంటే నువ్వు చూసుకోగలవు అని చెప్పేసి. మరి నిన్న మీడియా మిత్రులతోటి మాట్లాడి నేను ఏదైతే 20 నెంబర్ ప్లాట్ ఆయన ఇదే డాక్యుమెంట్ ఉంటుంది, 20 నెంబర్ ప్లాట్, ఇది 18 నెంబర్ ప్లాట్. దయచేసి మీడియా మిత్రులు ఇది గమనించగలరు. ఎందుకంటే 18కి 20కి మధ్యన 19 నెంబర్ ప్లాట్ ఉంది, అదొక్కటి మీరు గమనించగలరు. ఎందుకంటే దీంట్లో ఎవరి ప్రమేయం లేదు, శిలాసాగర్ ప్రమేయం లేదు, మదన్ మోహన్ సార్ ప్రమేయం లేదు, దీనిలో కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేదు. ఎవరైనా డబ్బుల గురించి అమ్ముకుంటారు ఆర్థిక స్థితిగతుల వల్ల, అతను ఆర్థిక స్థితిగతుల వల్ల అమ్మడం జరిగింది, నేను దాన్ని కొనడం జరిగింది. కానీ దీంట్లో మదన్ మోహన్ రావు ఆయన స్థానిక ఎమ్మెల్యే, ఆయనను కించపరుస్తూ గౌరవ ఇప్పుడు శిలాసాగర్ మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు, ఆయన కించపరుస్తూ నన్ను కూడా విలేజ్ అధ్యక్షుడిగా నన్ను కించపరుస్తూ వాళ్ళు లాభ పొందేది ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే 15 రోజుల క్రితము 3000 జనాభా కలిగినటువంటి పోసన్పేట గ్రామంలో ఎవ్వరు కూడా ఆయనకు సపోర్ట్ చేసిన పాపన పోలేదు. ఎందుకంటే నిజాయితీగా ఆయన 18 నెంబరు, ఆయన 20 నెంబరు. కాబట్టి ఇప్పుడు ఏదైతే కుర్రపోసే ఇష్యూ చేసినా అని చెప్పేసి అని అన్నాడో ఆయన అప్పుడు 85 ఫ్లాట్స్ మాత్రమే ఇష్యూ చేయడం జరిగింది. దాన్ని కొన్ని అవాక్ చివాకుల వల్ల ఏదో కొంతమంది ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో దాన్ని ఫ్లాట్ నెంబర్ కొంచెంమంది అటు ఇటు జరగడం జరిగింది. కానీ ఎవరైతే స్థానికంగా ఉన్నారో ఓపెన్ ప్లాట్స్ ఏమున్నాయో వారికి చెందిన డాక్యుమెంట్లో వాళ్ళే ఉన్నారు. దయచేసి ఇది గమనించి ప్రెస్ మిత్రులు ఏదైనా సరే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సార్ కానీ శిలాసాగర్ కానీ నా మీద కానీ ఎవరైతే వారు మాట్లాడారో మేము రేపు జరగబోయే పరిణామాలకు కూడా పూర్తి బాధ్యత వారి వెనుక ఎవరుండి నడిపిస్తున్నారో వారిపైన మేము పరువు నష్టం దాబా కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే సొసైటీలో మాకంటూ ఒక మంచి పేరుంది, ఆ పేరును మేము చెడగొట్టదలుచుకోలేను. వాళ్ళు కబ్జా కబ్జా అని అంటున్నారు. ఇక్కడికి రండి, మరి కబ్జా ఎవరు చేసిండ్రు, ఎందుకు ఇలాంటి మాటలు అనాల్సి వస్తుంది? ఆయన వెనుక ఉండి ఎవరు మాట్లాడించినా తస్మా జాగ్రత్త చెప్తా ఉన్నాం. ఆయన మీద పరువు నష్ట దాబా వేస్తాం ఖచ్చితంగా. ఆయనను కోర్టుకి ఇచ్చేదాకా కూడా మేము ఊరుకోం. ఎందుకు
మా మీద రకరకాల అభియోగాలు సృష్టిస్తున్నారు. అందులో ఒకటి చెప్తాను మీకు. నిన్న మొన్న కట్కే ఇందిరా వాళ్ళ కొడుకు బాలాజీ అనే వ్యక్తులు, వాళ్ళు మా ఊరు వాళ్ళు. అయితే వాళ్ళకు ఇక్కడ స్కూల్ దగ్గర బీసీ కాలనీ ప్లాట్లల్లో ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ నంబర్ 20. అదే ప్లాట్లలో ఒక ముస్లిం పిల్లవాడికి 18 నంబరు అనే ఒక ప్లాట్ ఉంది. అతను అతని అవసరాల రీత్యా వాళ్ళ మదర్ హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి ఆయన ఈ మా నరేంద్ర అంటే మా విలేజ్ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి, అతను కొన్నాడు.
అది ఆయన వ్యక్తిగతం, అది పార్టీకి సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అయితే ఆయన చెప్పేసి రూమర్స్ అనేటివి స్టార్ట్ చేశారు. ఈ రెడ్డి సామాజిక వర్గం అనే వ్యక్తులు కొందరు ఉన్నారు. వాడు చేయడు, మమ్మల్ని చేయనీయడు. ఇది ఎంతకాలం? మేము మా ఊర్లో ఒక 3000 మంది ఉంటే వాళ్ళు ఉన్నది ముగ్గురు నలుగురు, ఒక్కడు కూడా ఊర్లో ఉండడు. మళ్ళా ఒకడు హైదరాబాద్లో ఉంటాడు, ఒకడు కామారెడ్డిలో ఉంటాడు, ఇంకోడు హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ నలుగురు చెప్తే ఈ ఊరంతా తినాలి. ఎంతకాలం ఇది? అంటే మేము ముందుకెళ్ళొద్దా? ప్రజలల్లో మేము ముందుకెళ్ళొద్దా? పనులు చేయొద్దా? అంటే మీ దగ్గరనే చేతులు కట్టుకోవాలా? చేతులు కట్టుకోకపోతే మీరు ఈ పైన ఈ రకంగా దాడులు చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా, మాకు ఓపిక ఉన్నంత వరకే, మేము ఎంతవరకు ఓర్చుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ గుండె మీద చేతేసుకోండి. అది గిట్లా పక్కకు జరిగిందా కష్టం. నన్ను ఇంతకుముందు కూడా నేను ఉద్యమాలలో పనిచేసి వచ్చిన, నేను మంచి బతుకు బతుకుతున్నా నా భార్య పిల్లలతోటి. అయినా కొందరు వయసు వచ్చింది, దయచేసి మీరు ఇంకెవరి మీద చేయండి. మనం చిన్నప్పటి నుంచి ఆడుతూ పాడుతూ ఒక దగ్గర తిరిగినాం, పెరిగినాం, మీకు తెలుసు. కాబట్టి నన్ను మారి రెచ్చగొట్టకండి. నేను బంతి లాంటి, మీరు ఎంత లావుగా ఇసిరితే, స్పీడ్గా ఇసిరితే అంత వేగంగా వచ్చే వ్యక్తిని నేను. కాబట్టి జాగ్రత్త, నన్ను నన్నుగానే బతకనివ్వండి. అనవసరంగా రెచ్చగొట్టి నాకు ఇబ్బందులద్దు, మీకు ఇబ్బందులద్దు. దయచేసి చెప్తున్నా, నన్ను కానీ మా మదన్ సార్ గారిని కానీ బదనామాన్ని చేయాలని చూసిర్రా కష్టం. రోజులు దగ్గర పడుతున్నాయి, జాగ్రత్త. మీకే చెప్తున్నా, మీరు వినుంటారు, చూస్తుంటారు, జాగ్రత్త. చాలు, ఆపేయండి. నేను మొదలుపెట్టిన అనుకోండి ఎట్లుంటుందో మీకు చూపిస్తా. Thank you, thank you. మాది కొందరు వ్యక్తులు మదనన్నను మైనస్ చేయడం
ప్రవంతులు కల్పించి ఈ విషయంలో వాళ్ళు ప్రభుత్వమే కానీ, పోలీస్ కానీ, కలెక్టరే కానీ వాళ్ళంతా మాకు అండదండగా ఉన్నారు కాబట్టి ఇవాళ మేము ఈ పూర్తి కప్పుతున్నాము. అదే ఇవాళ సగరన్న మీద అదర్ ఇంకో పేరు పెడతారు, మాజీ నక్సలేటు అది ఇది అని చెప్పేసి తుపాకులతోటి బెదిరిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు వాస్తవానికి మాజీ నక్సలేట్ ఎవరు అనేది జడ్పీటీసీ మోహన్ రెడ్డికి తెలియదా, మహేందర్ రెడ్డికి తెలియదా, అలా ఎంబటున్న వాళ్ళకి తెలియదా? ఎవరో ఎవరినో రామారెడ్డిలను వాళ్ళని వీళ్ళని తెలుసుకొని మాట్లాడుతున్నారు. సరే, మన సమస్య, మన ఊరు సమస్య, మనకున్న సమస్య మనము ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలా. అది ఎందుకని అంటే ఇలా సగరెంబడ నలుగురు ఉంటే సగర్ అసలు దేశద్రోహిగా, పాకిస్తాన్ వాడా, ఇంకొక నుంచి వచ్చిన వాడా? అసలు సగర్ అంటే పొలిటికల్ అవసరం లేదా? సగర్ అంటే పబ్లిక్లో అవసరం లేదా? సగర్ మీద అంత టార్గెట్ చేయడం ఏంది? మీకు వాళ్ళ ఓపికలు ఉంటే, మీకు నిజ ఆత్మవిశ్వాసాలు ఉంటే ఎక్కడైతే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారో అక్కడ రండి. మేము ముగ్గురమైనా నలుగురమైనా ఉండి లేకున్నా గవర్నమెంట్ సాయంతో మేము వస్తాం, మాట్లాడతాం. ఇంకొకటి, ప్రతి విషయానికి నా ఆధిపత్యం కోల్పోయిందనే అహంకారంతో మీరు ఇష్టమున్న వాళ్ళను యూజ్ చేసుకుంటా ఇష్టమున్న వాళ్ళతోటి మాట్లాడిపించి వాళ్ళకు మాత్రము హింస పెట్టి వాళ్ళను బదనాం చేయకుండ్రి అన్న. ఎందుకంటే మహేందర్ రెడ్డికి 40 ఏళ్ళ రాజకీయం పొలిటికల్ బాగానే ఎరక. తనకు ఎప్పుడు ఏం గేమ్ ఆడాలి, ఎప్పుడు ఏం గేమ్ ఆడాలి. ఎస్సీలకు నేను మస్తు చేస్తా అంటాడు. ఎస్సీలకు చేసింది ఒక్కటి నాకు ఊహించు. రేపు నేను పోసానిపేట గ్రామ సభలో కానీ, హనుమన్లకనే కానీ, పోలీస్ స్టేషన్లోనే కానీ, కలెక్టర్ ఆఫీసులనే కానీ, సిఐ ఆఫీసులనే కానీ మాట్లాడదాము. ఈ ఎస్సీకి నేను ఇది చేసినా, ఒక భూమి ఇప్పించినా, ఒక ఇల్లు ఇప్పించినా, వీనికి ఈ 1,00,000 రూపాయల సాయం చేసినా అనే విషయాన్ని నువ్వు ఒక్క ఎస్సీకి ఇది చేసుకొని నువ్వు ఎస్సీల పేరు పెట్టుకుంటా, ఎస్సీల పేరు చెప్పుకొని నువ్వు ఇప్పటికే పోయినా ముందు జరిగిన మరీ ఇప్పటికెప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా చాలా రకాల నువ్వు ఎన్ని ఆటలు ఆడినావో నీ అంతరాత్మకు వదిలిపెడుతున్నాము. కానీ కాకపోతే మీరు రండి, మేము వస్తాం, మీరు కోసం మాట ఇయ్యండి, ఎక్కడ మాట్లాడదాం, వద్దాం. మీరు చేసిన గొప్పతనం ఏంది, మేము చేసిన గొప్పతనం ఏంది, పేస్ట్కి పేస్ట్ మాట్లాడుకుంటే అది ఇది చేస్తుంది. ఇలా నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, అది నా పేదల పార్టీ, నా పేద వర్గానికి పనిచేసే పార్టీ. ఇలా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, మదనమోహన్ ఉన్నాడు, వీళ్ళంతా పేదల పార్టీ. సోనియా గాంధీ అంటేనే కాంగ్రెస్ పార్టీ.
మీరు కూడా డ్యామేజ్ అయిపోతారు అని చెప్పేసి వాడు చేయడు, మమ్మల్ని చేయనీయడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.